కొన్ని దశాబ్దాలుగా తెలుగు ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారు అగ్ర కథానాయకుడిగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. యువ హీరోలతో పోటీ పడుతూ ఇప్పటికీ ప్రేక్షకులను అలరిస్తున్న చిరంజీవి గారు గత చిత్రం బోలాశంకర్ దారుణమైన నిరాశగా నిలిచింది. దీంతో విశ్వంభరతో ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో ఈ విశ్వంభర సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్తో శరవేగంగా జరుగుతోంది. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకున్నారు. ఇకపోతే ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఎవరూ ఇబ్బందులను అతిక్రమించకూడని చిరంజీవి గారు నిబంధన విషయం తెలిసిందే. ఎవరి మధ్య ఎన్ని విధాలుగా గొడవలున్నప్పటికీ కుటుంబంలో కలుసుకున్న తర్వాత వీరంతా మనసు విప్పి మాట్లాడాలన్నది మెగాస్టార్ చిరంజీవి గారి మాట. ఇకపోతే ఇదిలా ఉండగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్తో మెగా కుటుంబానికి గొడవలున్నాయని, వీరి మధ్య దూరం బాగా పెరిగిందని వార్తలు వస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. అందులోనూ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలు మెగా అల్లు కుటుంబాల మధ్య దూరాన్ని పెంచాయి. ఈ వివాదానికి కూడా చెక్ పెట్టాలని చిరంజీవి గారు భావిస్తున్నారు. వచ్చే నెలలో మెగా కుటుంబ సభ్యులందరూ అంటే అల్లు కుటుంబ సభ్యులు కూడా కలిసి విభేదాలను పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కోసం అల్లు అర్జున్ గారు చిరంజీవి గారింటికి రానున్నారట. ఇటీవలే చిరంజీవి గారు అవార్డు గెలుచుకున్న సంగతి తెలిసిందే. దీంతో నేరుగా విషెస్ తెలియజేయడానికి అల్లు అర్జున్ గారు చిరంజీవి గారింటికి వస్తున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో.